హాయ్ అండి అందరికీ, నేను మీ Vijaya. Welcome to my channel Vijaya Rangoli. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి chicken masala with chapati. Super combination కదా, చూడండి మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక కడాయి పెట్టుకొని అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ వేసుకుంటాను. ఆనియన్ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని వీటిని కొంచెం వేయించుకుంటాను. ఈ ఆనియన్ వేయించుకున్న తర్వాత ఒక two size two medium size tomatoes తీసుకొని అవి కూడా కట్ చేసుకొని ఇందులోనే కొంచెం ఫ్రై చేసుకుంటున్నా. ఈ టొమాటోస్ కూడా ఆనియన్తో పాటు కొంచెంసేపు ఉంచుకుంటున్నా. తర్వాత ఈ విధంగా చూసారా, ఆనియన్ టొమాటో మగ్గిపోయింది. సో వీటిని నేను పక్కకి తీసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నా. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు వేసుకుంటాను. ఇలాచి, యాలకులు, దాల్చిన చెక్క, బగారా ఆకు, సాజీరా, పచ్చిమిరపకాయలు ఇట్లా ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుంటాను. ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను అల్లం ముక్కలుగా చేసి తీసుకుంటున్నా. ఇవి కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటున్నా. ఈ అల్లం ఎందుకు తీసుకుంటున్నా అంటే చికెన్లో మధ్య మధ్యలో మంచింగ్కి బాగుంటుంది. సో నా అల్లం పేస్ట్ వాడకుండా ఓన్లీ అల్లం పీసెస్ మాత్రమే వాడుతున్నాను. ఈ అల్లం పీసెస్ కూడా ఆయిల్లో కొంచెం మంచిగా వేయించుకోవాలి. ఇవి ఆయిల్లో ఉడికితే ఆయిల్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇట్లా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక ఆనియన్ టొమాటో పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, అది కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకుంటున్నా. ఆ తర్వాత కొంచెం ఇందులోకి పసుపు యాడ్ చేసుకుంటా. ఇందాక పసుపు మర్చిపోయినా, సో ఇప్పుడు మళ్ళీ పసుపు యాడ్ చేసుకుంటున్నా. ఇట్లా యాడ్ చేసుకోవడం కూడా నో ప్రాబ్లం. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఈ విధంగా ఒకసారి ఇట్లా కలుపుకున్న తర్వాత ఆయిల్ ఇట్లా సైడ్కి వచ్చేస్తుంది కదా, మంచిగా కుక్ అయిపోతుంది కదా ఆనియన్ పేస్ట్ ఆయిల్లో. ముందుగానే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, ఆ చికెన్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళొక్కసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకుంటాను. చికెన్లో ఉన్న వాటర్కి చికెన్ ఉడికిపోతుంది చూడండి. సో ఈ విధంగా మంచిగా కుక్ అయిపోతుంది.
ఇట్లా కలుపుకున్న తర్వాత ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం కారము, కొంచెము ధనియాల పొడి, కొంచెం లవంగాల పొడి, యాలకుల పొడి, కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం సరిపడా ఉప్పు. నేను సాల్ట్ యాడ్ చేసుకోలేదు కదా, సో ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇవి మసాలాలన్నీ ఆయిల్లో మంచిగా కుక్ అవ్వనివ్వాలి. అప్పుడే పీసెస్కి మంచిగా పట్టుకుంటాయి కదా, అట్లా మంచిగా కుక్ చేసుకోవాలి వీటిని. కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని కొన్ని కొన్ని వాటర్ తీసుకొని కూడా వాటిని కూడా మంచిగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా కర్డ్ తీసుకుంటున్నా నేను, పెరుగైతే యాడ్ చేసుకుంటున్నా. ఒకసారి కలుపుకొని దింపేసుకోవడమే, chicken masala curry ready. ఇదండి మా ఇంట్లో స్పెషల్ ఇవాళ చపాతీ ఇంకా chicken masala రెడీ.